మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నేను అనంతపురం పట్టణంలో ఒక రిటైర్డ్ గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయీగా పనిచేసి ఇటీవలే నాలుగు సంవత్సరాల కింద పదవీ విరమణ చేసినాను. నాకు ఒకే కొడుకు, కుమారుడు. కుమారుడు బీటెక్ పాస్ అయినాడు. అయిన తర్వాత ప్రస్తుతం ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు. ఎలాంటి ఉద్యోగము రాలేక మామూలుగా వ్యాపారం రీతిలో జరుగుతూ ఉండేది. ఇటువంటి పరిస్థితుల్లో మద్యానికి బానిస అయిపోయి ఎక్కువగా మద్యం సేవించడం, ఈ ఎన్నోసార్లు నేను మద్యం తాగొద్దని మందలిచ్చిన ఆ మద్యంతోనే చాలామంది తన మిత్రులు కూడా అదే మద్యాన్ని సేవిస్తున్నారు. వాళ్ళ వెంటపడి ఆ మద్యాన్ని సేవించుకుంటున్నాడు. ఇటీవల కాలంలో నాకు అన్నం కూడా గొంతులో నుంచి పోవడం లేదు, సరిగా జీర్ణం కాలేదని కొంచెం అస్తవ్యస్తలో కింద ఆరోగ్యం బాగాలేక ఉండిపోయినాడు. మార్చి నెల ఎండింగ్లో నేను మద్యం నుంచి అనే ఉద్దేశంతో పలు డాక్టర్ల దగ్గరికి అనంతపురం పట్టణంలో ఈ ఇలాంటి కాలేయం డాక్టర్ల దగ్గరికి తీసుకొని పోయినాను. అక్కడ వాళ్ళు మామూలుగా దానికి మందు ఇచ్చినారు, కానీ అది దానివల్ల ప్రయోజనం లేకపోయింది. రోజు రోజుకు రోజు రోజుకు దిగజారిపోతూ ఆరోగ్యం క్షీణించిపోతూ ఉన్నది. దగ్గు ఎక్కువగా, జ్వరం ఎక్కువగా వస్తూ ఉన్నది. నేను వెంటనే మరి తిరిగి అనంత కర్ణాటకలోని బెంగళూరు పట్టణంలో సెయింట్ జాన్ హాస్పిటల్ నందు అడ్మిట్ చేసినాను. అక్కడ అడ్మిట్ చేసి వారం రోజులు ఉండగా వాళ్ళు తర్వాత దీన్ని కాదు, నడుములోని వెన్నెములు వెన్నెముకలోని ఒక నీరు తీసి దాన్ని పరీక్షకు పంపిస్తే ఇది ఇది టీబీ, అందులోనూ మెదడుకు సంబంధించిన టీబీ, బ్రెయిన్ టీబీ అని వాళ్ళు నిర్ధారించినారు. ఆ బ్రెయిన్ టీబీ అనేది చాలా కాలము నుంచి ఇది ఉందా లేదా అనేది డాక్టర్లకు కూడా తెలియదు. ఇటీవలన బ్రెయిన్ టీబీ అనేది పెచ్చు పెరిగిపోయింది, దీనివలన మీ మీ అబ్బాయికి ఎఫెక్ట్ అయింది అని వాళ్ళు తెలిపినారు. తెలపగా అందుకు సంబంధించిన మాత్రలు అవన్నీ తీసుకొచ్చుకొని మేము ఇంటి దగ్గర వాడతామని తిరిగి పిలుచుకొని వచ్చిన. కానీ ఒక ఎంప్లాయ్ కాబట్టి ఎక్కువగా డబ్బు అవసరం ప్రైవేట్ ఆసుపత్రుల్లో. అటువంటిది ఒక ఎంప్లాయ్ అంటే ఇది రేషన్ కార్డు తెల్లది కానీ తర్వాత వేరే ఇతరితర ఆదాయమైనటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు మాకు దానికి అందడం లేదని చెప్పి ఉద్దేశంతో తిరిగి నేను అప్పు చేసి పదహారు లక్షల రూపాయల వరకు మరి మా మణిపాల్ హాస్పిటల్కు, తర్వాత బ్రెయిన్ హాస్పిటల్ బెంగళూరు నందు ఆ పట్టణాల్లో ఉండే రెండు హాస్పిటల్స్ నందు మళ్ళీ ఒక ఇరవై రోజుల వరకు ఉన్నాను. కానీ తుది శ్వాస గత మార్చిలో ఏప్రిల్ పదమూడో తారీఖున తుదిశ్వాస విడిచినాడు. ఇలాంటి జబ్బు అనంతపురం పట్టణంలో అనేక చోట్ల ఉన్నది. ఇది కలెక్టర్ ఆఫీస్ దగ్గరలో ఒక అమ్మాయికి కూడా ఇలాంటి బ్రెయిన్ టీబీ వచ్చింది. దీనివలన మీరు ప్రభుత్వం వెంటనే, ఏ ప్రభుత్వం అన్నా ఇప్పుడు రాని, ఈ మద్యాన్ని అతిగా లేకోకుండా, అతిగా తాక్కోకుండా నివారించడమే మంచిదని, ఇట్లాంటి ప్రాణాలు కాపాడాలని నేను మరొకసారి మీడియా మిత్రులకు, పబ్లి ప్రభుత్వ అధికారులకు, తర్వాత ప్రజాప్రతినిధులకు విన్నవించుకుంటున్నాను. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవాలని, ప్రజలు కూడా అవేర్నెస్ కలగాలని ఒక డాక్టర్ను కూడా నేను ఒక బాధ్యతగా సలహా ఇస్తున్నాను. ఈ విధమైనటువంటి శ్లోకము ఎవరికి రాకూడదనే ఉద్దేశంతో నేను ఈ చర్య చెప్తున్నాను. నాకు ఒక ఎంప్లాయ్ అంటే ఎలాంటి ఆదా ఒక చిన్న ఎంప్లాయ్ అటెండర్ అయినా కానీ వాళ్ళ పిల్లలకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందడం లేదు. రెండు వందల ఎకరాలు ఉన్నవాడు కూడా కూలీగా ఉన్నాడంటే వానికి కూడా తెల్ల కార్డు ఇచ్చినారు. మాకు ఒక ఆరోగ్యశ్రీ లేదు, ఎలాంటి ఆదాయము లేదు, ఒకవేళ ఏదీ లేకోకుండా ఈ విధమైనటువంటి అనారోగ్యాలతో పాలైపోతున్నారు. ఈ ఇప్పుడైనా కానీ మద్యాన్ని పూర్తిగా నివారించాలా. సెంట్రల్ గవర్నమెంట్ రైళ్లలో ప్రయాణం చేస్తున్నారు, దొంగ టికెట్ల పైన కానీ రైళ్ళేమి ఆపలేదు, ఎన్నో కోట్లు వస్తున్నాయి. దీన్ని వెంటనే ఆపాలని మద్య నిషేధాన్ని మరొక్కసారి ఈ నేను తమను కోరుకుంటున్నాను ప్రభుత్వాన్ని.